మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? ఇవాళ పంతొమ్మిది వందల అరవై ఆరు సెప్టెంబర్ ఎనిమిదిని విడుదలైనటువంటి రంగుల రాట్నం చిత్రం నుంచి కొన్ని విశేషాలు మీకు చెప్దాం అనిపించింది. చాలామంది చెప్పుండొచ్చు, కానీ నాకు రంగుల రాట్నం ముఖ్యంగా ఈ మధ్య చంద్రమోహన్ గారి ఇంటర్వ్యూ చూసినప్పుడు ఆయన తన తొలి సినిమా గురించి కొన్ని విశేషాలు చెప్పారు. అంటే ఇంట్లో తల్లిగారు సినిమా రంగం వెళ్ళటం ఇష్టం లేదు ఆయనకి. అగ్రికల్చరల్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా ఉద్యోగం ఉంది, సెలవు పెట్టి ఈ సినిమాకి వెళ్ళి ఈ సినిమా కనుక ఆడకపోయినా, ఈ సినిమాలో విజయం సాధించకపోయినా తను పర్సనల్గా మళ్ళీ ఉద్యోగం చేసుకుంటాను అని చెప్పి తల్లికి ఒప్పించి, తల్లి మాట తీసుకుని ఏ రకమైన వ్యసనాలకు లోను కాను అన్ని ఇన్ని మాటలు తీసుకుని ఆయన రంగుల రాట్నం సినిమాలో నటించారు. ఈ ఇంటర్వ్యూ చూసినప్పుడు రంగుల రాట్నం సినిమా చూద్దాం అనిపించింది. సినిమా చూసిన తర్వాత మీకు కొన్ని విషయాలు చెప్దాం అనిపించింది. నేనే నాకు అంటే కొంచెం ఓవర్ స్టేట్మెంట్ అనిపించినా బహుశా ఒక తొలి చిత్రంగా నటించిన నటుడు చంద్రమోహన్ మనం మిగిలిన వాటితో కంపేర్ చేస్తే నాకు తెలిసి అక్కినేని, ఎన్టీఆర్, అప్పట్లో కృష్ణ, శోభన్ బాబు వీళ్ళందరి కన్నా కూడా ఒక అద్భుతమైనటువంటి తొలి చిత్ర ప్రదర్శన, తొలి చిత్ర పెర్ఫార్మెన్స్ నాకు చంద్రమోహన్లో కనిపించింది. ఎక్కడా కూడా మొదటిసారి నటించినప్పుడు కొంత బిడియం ఏదో రకంగా బయటపడుతుంది, అది ఏమీ లేకుండా అద్భుతంగా నటించాడు ఆయన. అలాగే వాణిశ్రీ కూడా ఈ సినిమాలో ఉంది. ఆవిడ చంద్రమోహన్ జతగా నటిస్తుంది. వీళ్ళిద్దరూ ఒక పాట ఉంటుంది, వెన్నెల అనేటువంటి ఒక పాట కొసరాజు రాశారు. అందులో చంద్రమోహన్ ఆయన డప్పు వాయిస్తూ అభినయిస్తారు. తర్వాత సిరిసిరి మువ్వకు ప్రేరణ ఏందేమో ఈ పాత్ర ఆయన అంత అద్భుతంగా చాలా బాగా చేశాడు ఆయన. అలా రంగుల రాట్నం సినిమా బిఎన్ రెడ్డి గారి గురించి చెప్పాలి కదా. బిఎన్ రెడ్డి గారు తీసినటువంటి సినిమాల్లో వందే మాతరం పెద్ద హిట్, ఆ తర్వాత మళ్ళీ అంత హిట్ రంగుల రాట్నమే ఆయనకి లభించింది ఆ హిట్ అనేటువంటిది. ఆ తర్వాత బంగారు పంజరం వచ్చింది అరవై తొమ్మిదిలో, ఆ సినిమా ఆడలేదు. బహుశా పూజాఫలం చిత్రం తర్వాత ఒక యావరేజ్ ఒక మోస్తరుగా ఆడినటువంటి పూజాఫలం తర్వాత రంగుల రాట్నం ఆయనకి మంచి బ్రేక్ ఇచ్చింది. బహుశా ఆయన చంద్రమోహన్ పరిచయం చేశారు. దాంతోపాటుగా కాకరాల ఈ చిత్రంలో ఉన్నారు. కాకరాల కూడా మరి ఇంతకుముందు ఇది మొదటి చిత్రం అవునో కాదో తెలియదు, కానీ ఈ సినిమాకి ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ సుబ్బారాయుడు గారు అద్భుతమైనటువంటి ఒక విశాఖ మాండలికం, తూర్పు అంటే ఉత్తరాంధ్ర మాండలికంతో అద్భుతంగా నటిస్తారు. అలాగే రమణారెడ్డి కూడా కొంతమేర ఆ ఉత్తరాంధ్ర మాండలికంతో చెప్తారు, కానీ మధ్య మధ్యలో ఆయన నెల్లూరు స్లాంగ్ వచ్చేస్తుంది. పుష్పవల్లి అద్భుతంగా ఉత్తరాంధ్ర యాస పలకటం మనం గమనించవచ్చు. సినిమాలో సరే పిల్లలు మనకి అంజలీదేవి, అంజలీదేవి ఇద్దరు కొడుకులు చంద్రమోహను, రామ్మోహను. రామ్మోహన్ని ప్రతి ఫ్రేమ్లో డామినేట్ చేస్తారు చంద్రమోహన్. అంటే వీళ్ళిద్దరు ఎలా ఉందంటే తర్వాత సినిమాల్లో మనం చూస్తే కృష్ణ శోభన్ బాబు ఒక మాస్ క్లాస్ యాక్టర్స్గా మనం చూసినప్పుడు శోభన్ బాబు ఏ విధంగా క్లాసు, కృష్ణ ఏ విధంగా మాస్ లాగా ఈ సినిమాలో చంద్రమోహన్ ఒక మాస్ యాక్టర్, రామ్మోహన్ ఒక క్లాస్ యాక్టర్. ఇక రంగుల రాట్నం అనగానే రెండు పాటలు అందరికీ గుర్తుండిపోతాయి. ఒకటేమో ఇంతే రాయి జీవితం, తిరిగే రంగుల రాట్నం. ఈ పాటని ఎస్వి భుజంగరాయ శర్మ రాశారు. ఈ పాట ఎలా తీస్తారని నేను ఊహిస్తే ఈ పాట టైటిల్స్ మీద మాత్రమే వచ్చింది. అలాగే మరొక పాట దాశరథి రాసింది, నడిరే ఈ ఏజాములో స్వామి అనేటువంటి పాట ఉంది కదా, అద్భుతమైన పాట. వెంకటేశ్వర స్వామిని వివరిస్తూ ఆయన వేడుకోవటం అనేది. ఆ పాట ఎవరి మీద చిత్రీకరిస్తారా అని నేను ఆశగా చూశాను, ఎదురు చూశాను. అది త్యాగరాజు వాణిశ్రీ మీద చిత్రీకరించారు. ఈ సినిమాలో త్యాగరాజు పహిల్వాన్ శంకర్రావుగా చాలా మంచి పాత్ర పోషించారు. అంటే నిజంగా చెప్పాలంటే కాన్ఫ్లిక్ట్ పాయింట్ పెద్దగా ఈ సినిమాలో లేవు. అంటే అంజలీదేవి ఇద్దరు కొడుకులు, సో పల్లె నుంచి పట్టణానికి వలస రావడం అనేది నైన్టీన్ సిక్స్టీ సిక్స్లోనే బిఎన్ రెడ్డి గారు చూపించారు. పల్లె ఒక పట్టణం ఏదో ఒక ఒక మోస్తరు ఆసామి ఆస్తిని కోల్పోయి పట్టణంకి వచ్చి ఏదో సంపాదించాలి అనుకున్నప్పుడు భార్య పిల్లలు వస్తే అతను అతను నష్టపోవటం, అతను ఆ భర్త మరణించిన తర్వాత భార్య ఏ విధంగా పిల్లల్ని పెంచింది, ఒక వకీల్ కావాలని తండ్రి కోరుకోవటంతో ఆ పెద్ద కొడుకుని వకీల్ చేస్తే అతను చెడు మార్గం అంటే లేదు కానీ ఒక కీలుబొమ్మలా తయారవుతాడు. సో ఇక్కడ ఆ రామ్మోహన్ పాత్రలో అతని చుట్టూ ఉండేవాళ్ళు రమణారెడ్డి, అలాగే భార్యగా సుకన్య, అలాగే రమణారెడ్డి భార్యగానేమో ఆవిడ పుష్పలత, కాకరాల ఈ ఒక బావమరిదిగా ఇదొక ఇదొక సెటప్. రెండో సెటప్లోనేమో పహిల్వాన్ శంకర్రావుగా పహిల్వాన్గా చంద్రమోహన్ ఒక మంచి పహిల్వాన్ లానే ఉంటాడు, నిజంగా సిక్స్ ప్యాక్ లాగా మనకు కనిపిస్తుంది. ఆ పహిల్వాన్ శంకర్రావు దగ్గర కుస్తీ నేర్చుకోవటం, ఆ పహిల్వాన్ శంకర్రావు కూతురుతో ప్రేమ పడటం, ఈ ఇతను పేదల కష్టాల గురించి పోట్లాడటం, ఈ రెండు ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఒక కాన్ఫ్లిక్ట్. ఈ అన్నదమ్ముల కాన్ఫ్లిక్ట్ మన తర్వాత మనకి దేవార్లో కనిపిస్తుంది. యాభై ఏళ్ళు జరుపుకోబోతుంది దేవా దేవార్ కదా. ఇదే సిక్స్టీ సిక్స్ అంటే వచ్చే సంవత్సరానికి ఈ సినిమా అరవై ఏళ్ళు పూర్తి చేసుకుంటుంది. సో రంగుల రాట్నం సినిమాలో ఇంకొక అమ్మాయి గురించి మనం చెప్పుకోవాలి. భానురేఖగా వచ్చినటువంటి తర్వాత కాలంలో రేఖగా మారినటువంటి ప్రముఖ హిందీ నటి ఆ అమ్మాయి తను ఈ సినిమాలో పన్నగసేన అనేటువంటి పాట, ఆ ఓ దశావతారాల పాటలో పాటలో నృత్య నృత్యం చేస్తూ మనకి కనిపిస్తుంది. ఇలా కొత్త కొత్త వాళ్ళందరినీ మరి ఎలా తీసుకొచ్చారో కానీ బిఎన్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి వీళ్ళందరి చేత రాబట్టం అనేది చాలా అద్భుతంగా మనకు కనిపిస్తుంది. శివరాముని వల్లభ జ్యోతిలో శివరాం షావుకారులో చూసిన తర్వాత మళ్ళీ ఈ సినిమాలో నాగభూషణంగా చూస్తాం. అప్పటికంటే యాభైలో వచ్చిన షావుకార్కి ఆ తర్వాత పదహారేళ్ళకి వచ్చినటువంటి రంగుల రాట్నం సినిమాలో చాలా మెచ్యూరిటీ ఉంది. అతను నాకు కొంచెం పీజే శర్మకి దగ్గరగా కనిపించాడు. అలా రంగుల రాట్నం మరి పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చినటువంటి ఈ సినిమా, దీనికి నంది పురస్కారం లభించింది. అలాగే నైన్టీన్ అరవై ఏడులో వచ్చేటువంటి జాతీయ పురస్కారాల్లో ఈ సినిమాకి best regional feature film award లభించింది. ఈ సినిమాకి కథ రాసిందేమో పాలగుమ్మి పద్మరాజు గారు. పద్మరాజు గారు ఆల్మోస్ట్ ఆయన బిఎన్ రెడ్డి గారి ఫైండ్ అనుకోండి, లేదంటే బిఎన్ రెడ్డి గారి అత్యంత సన్నిహితుడు. సో పద్మరాజు గారు చాలా సినిమాల్లో ఆయనతో పాటు ఉన్నట్టు ఆయన కథ సమకూరిస్తే, స్క్రీన్ ప్లేనేమో బిఎన్ రెడ్డి గారు రాస్తే, నరసరాజు గారి సంభాషణలు ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే నరసరాజు గారి సంభాషణలో ఉండేటువంటి చమక్కు నాకేం కనపడలేదు. కాకపోతే ఇందులో కూడా చివరికి ఎలక్షన్స్ అంటే పెద్ద మనుషుల్లో ఉండేటువంటి ఆ ఎలక్షన్స్, ఆ పోరాట, ఆ ఎలక్షన్స్లో పాలిటిక్స్, దాంట్లో ఉండేటువంటి పాటలు, దాని పాట ఇద్దరు పాటల రూపంలో ఆ ఎలక్షన్ వాడు చేసే ప్రామిస్లు కానీ, ఒక వర్గం వాళ్ళు ఎలా ప్రామిస్ చేస్తారు, ఇంకో వర్గం వాళ్ళు ఎలా ప్రామిస్ చేస్తారు అనేటువంటి కొన్ని అంశాలు మనకి కనిపిస్తాయి. సో విజయనిర్మల ఈ సినిమాలో నాకు ఆశ్చర్యంగా ఆవిడ పాత్ర పేరు నీరజ అని వేశారు. మనం జనరల్గా షావుకారులో నటించింది కాబట్టి నిర్మల కాస్త షావుకారు తమిళ్, షావుకారు తెలుగు కాదు, షావుకారు తమిళ్లో నటించింది కాబట్టి నిర్మల కాస్త విజయ నిర్మల అయిందని చెప్పి చదివాం కదా. మరి ఈ సినిమాలో మాత్రం నీరజ అని చెప్పి వేశారు. సో తర్వాత ఆవిడకి మంచి మెమరబుల్ రోల్ అంటే మంచి పాటలు ఉన్నాయి. ఒకటేమో కన్నులు దాగిన అనురాగం పెదవులపై విరియాలి అనేటువంటి పిబి శ్రీనివాస్ పాట చాలా బాగుంటుంది. ఇంకోటేమో కో కోకిల కోయని పిలిచనులే అనేటువంటి ఈ పాట బాగుంటుంది. ఇంకొక పాట కదరాని దేవుడే కనిపించినాడే అనేటువంటి పాట బాగుంటుంది. ఇలా ఈ సినిమాలో ఒక మ్యూజికల్ హిట్. ఈ మ్యూజికల్ హిట్ నాకు కూడా అనుమానం ఏంటంటే, ముందే చెప్పాను, బి గోపాలం ఎస్ రాజేశ్వరరావు ఇద్దరు సంగీతం సమకూర్చారు. అంటే బి గోపాలం అంటే జనరల్గా రాజేశ్వరరావు గారి మధ్యలో వెళ్ళిపోవటం అలవాటు కదా ఆయనకి, అలా వెళ్ళిపోతే బి గోపాలం వచ్చారా, లేదంటే బి గోపాలం కొంత చేసిన తర్వాత రాజేశ్వరరావు గారు యాడ్ అయ్యారా, ఇద్దరు లేకపోతే ఇద్దరు కలిసి చేశారా అనేటువంటి సమాచారం నాకు దొరకలేదు, ఎవరిని తెలిసి చెప్పాలి. అయితే రంగుల రాట్నం బిఎన్ రెడ్డి గారికి మంచి హిట్ అని చెప్పి వచ్చింది, కానీ అది మరి వంద రోజులు నడిచిందా, అది పది వారాలు పన్నెండు వారాలు సినిమానా అనేటువంటిది కూడా ఎక్కడ రికార్డ్స్ లేవు. బహుశా చాలామంది ఈ సినిమా చూసిన వాళ్ళు అప్పటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సినిమా నిజంగా వంద రోజులు పండగ చేసుకుందా లేదా అనేది చెప్పాలి. బిఎన్ రెడ్డి గారు ఆయన సినిమాల్లో కళాత్మక విలువలు బాగుంటాయి కదా, సెట్టింగ్స్ బాగుంటాయి, అలాగే మంచి మంచి డైలాగులు. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం నాకు అనిపించింది, జగ్గయ్య చేత ఒక నేరేషన్ ఇప్పించారు. మనకి సినిమా టైటిల్స్ కన్నా ముందర వాహిని వారి ఈ సినిమా పేరు పడగానే, ఈ సినిమా టైటిల్ రాగానే మనకి రంగుల రాట్నం చెప్పి రాగానే జగ్గయ్య గారి వాయిస్ పల్లెటూరులో ఎలా ఉండేది, పల్లెటూరు నుంచి పట్టణాలకు వెళ్తున్నారనేటువంటి ఒక ఒక ఆయన రెండు నిమిషాల పాటు ఉపోద్ఘాతం లాంటిది ఉంటుంది. ఆ ఉపోద్ఘాతంలో అన్ని కాస్త కనిపిస్తుంది. ఇంకోటి బిఎన్ బిఎన్ రెడ్డి గారికి బెంగాలీ సినిమాలు అంటే ఇష్టం కాబట్టి ఇందులో కూడా బెంగాలీ సినిమా పోకట్లు ముఖ్యంగా రీ రికార్డింగ్లో సరోద్ లాంటి ఇన్స్ట్రుమెంట్ మనకు కనిపిస్తుంది. కొన్ని కొన్ని చోట్ల మంచి క్లారినెట్ చాలా వినిపించారు, బాగా చాలా బాగా వినిపించారు రాజేశ్వరరావు గారు. సో ఇలా ఈ నేరేషన్ అయిన తర్వాత మనకి కలిమి నిలవదు లేమి నిలవదు కలకాలం అనేటువంటి పాట ఉంది కదా, రంగులు ఇంతేరా ఈ జీవితం అనేటువంటి పాట, ఆ పాట మీద టైటిల్స్ అన్నీ వస్తాయి. ఇది రంగుల రాట్నం సినిమా. రంగుల రాట్నం సినిమాలో చంద్రమోహన్ నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన మొదటి సినిమానా ఇది, నిజంగా అంత బాగా చేశాడే అని చెప్పి, మరి నాటకానుభవం ఉందా ఏమిటి అని చెప్పి అదొక ఒక ఒక అబ్బురపరిచే అంశంగా నాకు అనిపించింది. నిజంగా చెప్పాలంటే ఆయన ఆయన చాలామందిని డామినేట్ చేస్తాడు ఈ ఈ సినిమాలో. సో మెయిన్ విలను అంటే కాకరాలను చంద్రమోహన్ వీళ్ళిద్దరు కూడా చాలాసార్లు తలపడతారు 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 కలబడతారు, ఇవన్నీ ఉంటాయి. సో ఆ సీన్స్ అన్ని కూడా బిఎన్ రెడ్డి గారు బాగా తీశారు. బిఎన్ రెడ్డి గారు చివరికి అంటే ఎక్కడో పెద్ద మనిషి ఇన్స్పిరేషన్ తీసుకుని ఎలక్షన్స్, మున్సిపల్ చైర్మన్, ఈ అన్న గెలవటం, తమ్ముడు ఓడిపోవటం, తర్వాత అన్న మీదకి తమ్ముడు పెట్టడం, చివరికి అంజలీదేవికి అద్భుతమైనటువంటి పిల్లలని చెప్పా కదా, ఆవిడొచ్చి అన్నదమ్ముల్ని కలిపే ప్రయత్నం. మనకి దేవారి సినిమాలో అక్కడ అమితాబ్ బచ్చన్, శశి కపూర్లో అమితాబ్ బచ్చన్ చివరికి he made an exit, వెళ్ళిపో ఆయన నిష్క్రమిస్తాడు జీవితం నుంచి. అలా కాకుండా ఇక్కడ తల్లి ఇద్దరిని కలిపి ఇద్దరు వాళ్ళ తప్పులు తెలుసుకోవడం, కలపడం అనేటువంటి ఒక ఒక హ్యాపీ ఎండింగ్ చూపించారు ఈ సినిమాలో. ఇది రంగుల రాట్నం నిజంగా చూసినప్పుడు నాకు చాలా నచ్చింది. అంటే నిజంగా చెప్పాలంటే ఒకసారి కథలో పెద్ద బలం లేకపోయినా, కథలో తన్ని ట్విస్టులు ఇవేం లేకపోయినా, ఆర్టిస్టుల పెర్ఫార్మెన్స్ వలన, దాంతోపాటు మధ్య మధ్యలో వచ్చేటువంటి ఈ పాటల వలన రంగుల రాట్నం సినిమా బాగా నాకు నచ్చింది. బహుశా బిఎన్ రెడ్డి గారికి వచ్చినటువంటి లాస్ట్ హిట్ రంగుల రాట్నం. ఎందుకంటే దీని ముందర వచ్చేటువంటి పూజాఫలం, ఆ ముందర వచ్చినటువంటి రాజమకుటం పెద్దగా మ్యాక్సిమం యావరేజ్ అని చెప్పుకోవచ్చు. బంగారు పంజరం కూడా ఆయన అనుకున్నటువంటి ఫలితం రాలేదు. దాంతో అలా చూసినప్పుడు రంగుల రాట్నం ఒక మంచి సినిమాగా నిలిచిపోయింది. ఇది రంగుల రాట్నం సినిమా గురించి. ముఖ్యంగా చంద్రమోహన్ ఒక ఎంత అద్భుతమైన నటుడు అని చెప్పడానికి ఒక మొదటి సినిమాలోనే అంతగా ప్రూవ్ చేసుకున్న నటుడు మరొకరు లేరేమని చెప్పి మరొకసారి నేను చెప్తాను. చాలామంది కోపం రావచ్చు ఈ స్టేట్మెంట్, కానీ ఇది నాకు అనిపించింది. కేవలం చంద్రమోహన్ ఇంటర్వ్యూలో ఆయన రంగుల రాట్నం సినిమాని తలుచుకున్నప్పుడు ఒకసారి ఆ సినిమాని చూసి ఈ వీడియో చేసి మీకు కొన్ని విశేషాలు చెప్పాలనిపించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.